ipl 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి బోని కొట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్తో శనివారం జరిగిన తొలి మ్యాచ్లో చెలరేగి ఆడిన ఆర్సీబీ 7 వికెట్ల భారీ తేడాతో గెలుపొందింది. బౌలింగ్లో కృణాల్ పాండ్యా, బ్యాటింగ్లో virat kohli రఫాడించారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయి ముందుగా బ్యాటింగ్ చేసిన kkr 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 174 పరుగులు చేసింది. కెప్టెన్ అజింక్య రహానే 31 బంతుల్లో 6 ఫోర్లు 4 సిక్స్లతో 56 పరుగులు చేయగా, సునీల్ నరైన్ 26 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్స్లతో 44 పరుగులు చేశాడు. అంగ్క్రిష్ రఘువంశీ 30 పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడగా, ఆర్సీబీ బౌలర్లలో కృణాల్ పాండ్యా 3 వికెట్లు తీయగా, జోష్ హజల్వుడ్ 2 వికెట్లు పడగొట్టాడు. సుయాష్ శర్మ, రసిక్ సలాం, యష్ దయాల్ తలో వికెట్ తీశారు. రహానే, నరైన్ దాటికి ఓ దశలో kkr 200కు పైచిలుకు స్కోర్ చేసేలా కనిపించింది. కానీ కృణాల్ పాండ్యా సంచలన బౌలింగ్తో kkr ను సాధారణ స్కోర్కే కట్టడి చేశాడు. అనంతరం ఆర్సీబీ 16.2 ఓవర్లలోనే 3 వికెట్ల నష్టానికే 177 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. virat kohli 36 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్లతో 59 పరుగులతో నాటౌట్గా నిలవగా, ఫిల్ సాల్ట్ 56 పరుగులతో రాణించాడు. కెప్టెన్ రజత్ పాటిదార్ 16 బంతుల్లో 5 ఫోర్లు ఓ సిక్స్తో 34 పరుగులతో దూకుడుగా ఆడాడు. kkr బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్, వైభవ్ అరోరా తలో వికెట్ తీశారు. 175 పరుగుల లక్ష్య ఛేదనలో ఆర్సీబీకి అదిరిపోయే ఆరంభం దక్కింది. తొలి ఓవర్ నుంచే ఓపెనర్ ఫిల్ సాల్ట్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగగా, కోహ్లీ కూడా అతనితో పోటీపడి బౌండరీలు బాదాడు. దీంతో ఆర్సీబీ పవర్ ప్లేలోనే వికెట్ నష్టపోకుండా 80 పరుగులు చేయగలిగింది. అనంతరం kkr స్పిన్నర్లు బరిలోకి దించగా ఈ జోడీ అదే జోరు కనపరిచింది. ఈ క్రమంలో ఫిల్ సాల్ట్ 25 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించగా, వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. తర్వాత క్రీజ్లోకి దేవదత్ పడిక్కల్ రాగా ఆర్సీబీ 9.5 ఓవర్లలో 100 పరుగులు చేసింది. virat kohli 30 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దూకుడుగా ఆడే ప్రయత్నంలోనే పడిక్కల్ అవుట్ అవగా బ్యాటింగ్కు వచ్చిన రజత్ పాటిదార్ చెలరేగి భారీ షాట్లతో వేగంగా పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన లివింగ్ స్టోన్ విన్నింగ్ షాట్ ఆడడంతో ఆర్సీబీ విజయం సాధించింది.